Today we will learn how to make both positive and negative sentences in the simple present tense through a new story about two friends, Anu and does not తో కలిసినటువంటి వెర్బ్ ని మనం నెగటివ్ వెర్బ్ అని పేరు పెట్టుకుందాం.
లేదా Venu.
జస్ట్ మనం గుర్తు కోసం అనాలి, అంతేగాని she does not reads అనకూడదు.
రీడ్.
సింగులర్ అయినప్పటికీ కూడా ఇలాంటి స్థితి, స్టేట్ ని తెలియజేసేటటువంటి బి రూపాలకు ఎప్పుడు ఎస్ గాని ఎస్ కానీ ఈ సెంటెన్స్ చెప్పేటప్పుడు నాకు మా స్టూడెంట్ డౌట్ ఒకటి గుర్తుకొచ్చింది.
ఎందుకని? ఓకే కానీ చేరదు.
దాన్ని మనం ఎంపీటీ రూల్ అంటాం.
చెప్పమంటారా?
అంటే మేనర్, ప్లేస్, టైం ఈ వరుసలో ఉంది.
గంటలకు రావాలి.
ఇది షెడ్యూల్డ్ ఈవెంట్. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఫ్యూచర్ షెడ్యూల్డ్ ఈవెంట్స్ కూడా. నమస్తే friends, today we will learn how to make both positive and negative sentences in the simple present tense through a new story about two friends, Anu and Venu. ఈరోజు మనం అను మరియు వేణు అనే ఇద్దరు స్నేహితుల కథ ద్వారా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో పాజిటివ్ మరియు నెగిటివ్ వాక్యాలను ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. మరి కథ పేరు ఏం పెట్టుకుందాం? అను అండ్ వేణు అని పెట్టుకుందాం. కథ పేరు ముఖ్యం కాదు కదా. అను మరియు వేణు మంచి స్నేహితులు. వారు ప్రతి సాయంత్రం పార్కులో ఆడుకుంటారు. కానీ అను త్వరగా పరిగెత్తడానికి ఇష్టపడదు. వేణు మాత్రం పరిగెత్తటాన్ని మరియు దూకటాన్ని ఆస్వాదిస్తాడు. అతను పాఠశాల తర్వాత సమయాన్ని వృధా చేయడు. వారు ఆడుకోవటానికి ముందుగా తమ హోంవర్క్ పూర్తి చేస్తారు. పాఠశాల గంట సరిగ్గా సాయంత్రం 4 గంటలకు మోగుతుంది. పిల్లలు వెంటనే ఇంటికి వెళ్లరు. వారు ఫుట్బాల్ కోచ్ కోసం వేచి ఉంటారు. సూర్యుడు ఎల్లప్పుడూ పశ్చిమాన అస్తమిస్తాడు. ఇది కథ. దీనిలో పాజిటివ్ వాక్యాలు ఉన్నాయి, అలాగే నెగిటివ్ వాక్యాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ముందు కొంత గ్రామర్ను విశ్లేషించుకుందాం. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో పాజిటివ్ మరియు నెగిటివ్ వాక్యాల నిర్మాణం గురించి చెప్పుకోబోతున్నాం. పాజిటివ్ వాక్య నిర్మాణం ఇది మీకు ఆల్రెడీ తెలుసు. Subject plus verb one plus object. ఈ వెర్బ్ వన్ కి ఒక్కొక్కసారి ఎస్ కానీ ఈఎస్ కానీ చేరుతుంది. అది సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే. ఇవన్నీ కూడా గత రెండు కథల్లో చెప్పుకున్నాం. She reads a book. ఆమె ఒక పుస్తకం చదువుతోంది. షీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి వెర్బ్ కి రీడ్ అనే వెర్బ్ కి ఎస్ చేరింది. ఓకే, అదే నెగిటివ్ వాక్య నిర్మాణం ఎలా ఉంటుంది? సెంటెన్స్ స్ట్రక్చర్ లేదా సింటాక్స్ మనం గమనించినట్లయితే సబ్జెక్ట్ ప్లస్ don't లేదా doesn't plus verb one plus object లేదా ఇతరాలు వస్తాయి అన్నమాట. సబ్జెక్ట్ తర్వాత డోంట్ లేదా డస్ not తో కలిసినటువంటి వెర్బ్ ని మనం నెగిటివ్ వెర్బ్ అని పేరు పెట్టుకుందాం, జస్ట్ మన గుర్తు కోసం.
Do not లేక డస్ not తో కలిపి ఉన్న వెర్బ్ని మనం నెగిటివ్ వెర్బ్ అని పేరు పెట్టుకుందాం. I, we, you, they లేదా ప్లూరల్ నౌన్స్ ఇవి సబ్జెక్ట్స్ గా వస్తే డోంట్ వస్తుంది, తర్వాత వెర్బ్ వన్ వస్తుంది. ఓకే, అలాగే he, she, it లేదా సింగులర్ నౌన్స్ వచ్చినప్పుడు డజంట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వన్ వస్తుంది. మీకు క్లియర్ గా చెప్పాలంటే సబ్జెక్టు థర్డ్ పర్సన్ సింగులర్ అయితే ఇంతకుముందు మనం వెర్బ్కి ఎస్ గాని ఎస్ గాని చేర్చాం కదా, ఇక్కడ మనం డస్ అనేటటువంటి డూ రూపాన్ని తీసుకుంటాం. సబ్జెక్టు థర్డ్ పర్సన్ సింగులర్ అయితే డస్ వస్తుంది, అదే మిగతా సందర్భాల్లో డూ వస్తుంది. మీరు మరో విషయం గుర్తుపెట్టుకోవాలి, డస్ కానీ డూ కానీ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేరదు. అంటే ఇంతకుముందు మనం సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేర్చాం కదా, ఇప్పుడు దాని బదులు మనం డూకి ఈఎస్ చేరుస్తున్నాం కాబట్టి మరలా తిరిగి వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేరదు. ఉదాహరణకు she does not read అనాలి, అంతేగాని she does not reads అనకూడదు. ఎందుకని ఇక్కడ ఆల్రెడీ మనం డూకి ఈఎస్ చేర్చాం కాబట్టి ఇంకా మనం మరలా వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేర్చాల్సినటువంటి అవసరం లేదు. పేపర్ కాగితం అనం కదా, పేపర్ అంటేనే కాగితం, మరలా పేపర్ కాగితం అని అనటం ఎందుకు? అలాగే డబుల్ కాట్ మంచం అంటారు కొంతమంది. డబుల్ కాట్, కాట్ అంటేనే మంచం, మళ్ళీ డబుల్ కాట్ అంటే సరిపోతుంది, డబుల్ కాట్ మంచం అనేందుకు? ఓకే, మొదటి వాక్యం చూద్దాం. అను మరియు Venu మంచి స్నేహితులు. ఇది వారి గురించి చెప్పే ఒక సాధారణ వాస్తవం, జనరల్ ఫ్యాక్ట్. సో దీనిని సింపుల్ ప్రజెంట్లో మనం రాయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వాక్యం చెప్పబోయే ముందు మా స్టూడెంట్ అడిగిన ఒక డౌట్ గుర్తుకు వచ్చింది. దీనికి సమాధానం చెప్పాలంటే కొంత టైం తీసుకోవాల్సి వస్తుంది. మీరు బోర్ ఫీల్ అయితే ఇక్కడ నుండి 2 నిమిషాల పాటు వీడియోని స్కిప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అను మరియు Venu మంచి స్నేహితులు అనగానే ఇంగ్లీష్లో Anu and Venu are good friends అని చెప్పేస్తాం. ఆంగ్లానువాదం చాలా తేలిగ్గా ఉంది కదా, కానీ సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకునే వారికి కొంచెం లోతుగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మా స్టూడెంట్ ఒకరు గమ్మత్తైన ప్రశ్న అడిగారు. అదేంటో ఒక్క నిమిషం ఆగి చెప్తాను. సింపుల్ ప్రజెంట్లో ఇది పాజిటివ్ సెంటెన్స్ కనుక దీని స్ట్రక్చర్ ఏమిటి? Subject plus verb plus object లేదా అదర్ వర్డ్స్. ఫ్రెండ్స్, ఈ స్ట్రక్చర్ని చూసే మా స్టూడెంట్ కన్ఫ్యూజ్ అయ్యాడు. సింపుల్ ప్రజెంట్ స్ట్రక్చర్ చెప్పినప్పుడు మనం ఇదే స్ట్రక్చర్ చెప్తాము. ఇక్కడ ఎస్ గాని ఎస్ గాని అన్నాం కదా. అను మరియు Venu మంచి స్నేహితులు, అతను ఒక ఉపాధ్యాయుడు, ఆమె అందముగా ఉన్నది, ఇలాంటి స్థితులను తెలియజేసేటటువంటి వాక్యాలకి ఈ రూల్ వర్తించదు. ఇక్కడ Is, yam, are అనే స్థితిని తెలియజేసే బీ ఫార్మ్స్ అయినటువంటి స్టేట్ వెర్బ్స్ వస్తాయి. అంతే తప్ప గో, ఈట్ లాంటి యాక్షన్ వెర్బ్స్ రావు.
అప్పుడు దీని స్ట్రక్చరు ఇలా అనుకోవాలి. సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ అంటే is, am, are plus object.
Okay, దీని విషయం మా స్టూడెంట్ అడిగినటువంటి డౌట్ తర్వాత చెప్పుకుందాం.
ఇక్కడ సబ్జెక్టు అను అండ్ Venu, అదే వెర్బ్ are, ARE are. ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు. గుడ్ ఫ్రెండ్స్ అనేది సబ్జెక్ట్ కాంప్లిమెంట్. ఆ పేర్లు వద్దు అనుకుంటే దీనిని అదన పదాలుగా భావించి వెర్బ్ ప్రక్కన ఉంచేద్దాం. Anu and Venu are good friends. ఇప్పుడు మా స్టూడెంట్ అడిగిన ప్రశ్న, sir subject third person singular అయితే వెర్బ్కు ఎస్ గాని ఈఎస్ గాని చేర్చాలి కదా, ఇక్కడ అను అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మరి వెర్బ్ ఆర్కు ఎస్ గాని ఈఎస్ గాని ఎలా చేరుస్తాం? ఫ్రెండ్స్, ఇలాంటి డౌట్స్కు మనం బి కథ అని ఒక వీడియో చేసుకున్నాం. దాని నెంబరు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి దానిని చూడండి. ఓకే, ఇప్పుడు సమాధానం చెప్తాను, గమనించండి. అసలు ఇక్కడ సబ్జెక్టు అను అండ్ Venu అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు, ఇద్దరున్నారు కాబట్టి ఇది ప్లూరల్. ఓకే, ఒకవేళ సింగులర్ అయినప్పటికీ కూడా ఇలాంటి స్థితి, స్టేట్ని తెలియజేసేటటువంటి బి రూపాలకు ఎప్పుడు ఎస్ గాని ఈఎస్ గాని చేరదు. For example, he is a teacher, she is in the garden. ఇక్కడ he, she రెండు కూడా థర్డ్ పర్సన్స్ సింగులర్ సబ్జెక్ట్సే, కానీ వెర్బు స్థానంలో ఉన్న ఈజ్ అనే వెర్బు యాక్షన్ వెర్బు కాదు, దానిని మనం స్టేట్ వెర్బ్స్ అంటాం. ఇక్కడ బి రూపాలైనటువంటి is, am, are, was, were ఇవన్నీ చూసారా, వాటిల్లో ఇది ఒకటి. ఇది స్థితిని లేదా ఐడెంటిటీని తెలియజేస్తుంది. కేవలం యాక్షన్ వెర్బ్స్ కు మాత్రమే, ఉదాహరణకు ప్లే, ఈట్, గో ఇలాంటి వాటికి మాత్రమే మనం వెర్బ్కి ఎస్ గాని ఈఎస్ గాని చేరుస్తాం ఇప్పుడు సబ్జెక్టు థర్డ్ పర్సన్ సింగులర్ అయితే. ఇక్కడ అను అండ్ Venu ప్లూరల్ కాబట్టి ఆర్ అనేటటువంటి బి రూపం వచ్చింది.
ARE are అంటే అర్థం ఉన్నవి, ఉన్నారు అని. అను మరియు Venu మంచి స్నేహితులై ఉన్నారు అంటే అది ఒక స్థితి. Telugu లో ఈ సంప్రదాయం లేదు. అను మరియు Venu మంచి స్నేహితులు అంటాం, అంతేగాని ఇంగ్లీష్లో లాగా అను మరియు Venu మంచి స్నేహితులై ఉన్నారు అనం. కానీ ఇంగ్లీష్లో ఖచ్చితంగా వెర్బు ఉండాలి, అంతే తప్ప వెర్బ్ ఆర్ని వదిలేసి Anu and Venu good friends అని అనం. ఈ తేడాని మీరు గమనించాలి. ఓకే,
అసలు ఈ బి రూపాలు మెయిన్ వెర్బ్స్ గాను హెల్పింగ్ వెర్బ్స్ గాను వస్తాయి. అది వేరే కథ. వాటిని సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. ఇవన్నీ కూడా గత వీడియోల్లో ఉంది. మీరు జాగ్రత్తగా ఫాలో అయితే ఈ డౌట్స్ రావు. ఒకవేళ మీరు మన ఛానల్ని కొత్తగా దర్శిస్తే మాత్రం దయచేసి ఒకసారి పాత వీడియోలు చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం ఒక వాక్యం దగ్గరే ఇంత చెప్పుకోవాల్సి వస్తే వీడియో లెంగ్త్ బాగా పెరిగిపోతుంది. అందుచేత దయచేసి మీరు గత వీడియోలు వరుసగా ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ వాక్యం చూద్దాం. వారు ప్రతి సాయంత్రం పార్కులో ఆడుకుంటారు. They play in the park every evening. ఇది పాజిటివ్ సెంటెన్స్ మరియు హ్యాబిచువల్ యాక్షన్ కాబట్టి దీన్ని మనం సింపుల్ ప్రెజెంట్ లో రాసాం. అలాగే సబ్జెక్ట్ they కాబట్టి ప్లే వాడాము. అంటే సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ అయినప్పటికీ అది ప్లూరల్ కాబట్టి ప్లేకి ఎలాంటి ఎస్ గాని ఈఎస్ గాని చేర్చలేదు. ఇది మీకు ఆల్రెడీ తెలుసు, ఇంతవరకు ఓకే. కానీ ఈ సెంటెన్స్ చెప్పేటప్పుడు నాకు మా స్టూడెంట్ డౌట్ ఒకటి గుర్తుకొచ్చింది, చెప్పమంటారా? నా బాధ ఏంటంటే ఇది తెలిసిన వారు కూడా ఉంటే వారు బోర్ ఫీల్ అవుతారేమో అని. అలాగే మన వీడియోని అప్పుడు లైక్ చేయరేమో. ఈ లైక్ లేకపోతే మనకి వ్యూస్ వచ్చే అవకాశం లేదు, అది నా బాధ. సరే, చెప్పే ప్రయత్నం చేస్తాను. వారు ప్రతి సాయంత్రం పార్కులో ఆడుకుంటారు. వారు, దే, ఇది సబ్జెక్ట్. ఆడతారు, ప్లే, ఇది వెర్బ్. దేనిని ఆడతారు? క్రికెట్ అనుకోండి, కానీ ఇక్కడ లేదు కాబట్టి ఆబ్జెక్ట్ అనేది ఇక్కడ లేదు. మరి ఎక్కడ ఆడతారు? పార్కులో, ఇన్ the park. ఎప్పుడు ఆడతారు? ప్రతి సాయంత్రము, ఎవ్రీ ఈవినింగ్. ఇప్పుడు మొత్తం వాక్యం చెప్పండి. They play in the park every evening. ఇంతవరకు ఓకే. కానీ ఇక్కడ స్టూడెంట్ డౌట్ ఏంటంటే they play in the park every evening కాకుండా they play every evening in the park అనకూడదా? అంటే పార్క్ అనే తర్వాత పెట్టి ఈవినింగ్ అనేది ముందు తీసుకురాకూడదా అని వాడి డౌట్. అర్థం పెద్దగా ఏమీ విభేదించటం లేదు కాబట్టి ఇలా వాడటంలో తప్పే ఉంది. ఇలా వాడితే పెద్ద కొంపేం మునగదు. కానీ ఇంగ్లీషు సంప్రదాయంలో ఒక రూల్ ఉంది, దాన్ని మనం ఎంపీటీ రూల్ అంటాం. అంటే మేనర్, ప్లేస్, టైం ఈ వరుసలో రావాలి. ముందు మేనర్ రావాలి, ఎలా ఆడారు, ప్లేస్ ఎక్కడ ఆడారు, టైం ఎప్పుడు ఆడారు, ఇలా అన్నమాట. ఈ వరుసలో రావటం అనేది ఇంగ్లీష్ సంప్రదాయం. అలా రాకపోతే వచ్చే ప్రమాదం ఏంటి అని అడగొద్దు. కానీ ప్రతి భాషకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, వాటిని మనం ఫాలో అవ్వాల్సిందే. ఓకే, మేనర్, ప్లేస్, టైం అనే మూడు అంశాలు ఉన్నటువంటి ఒక ఉదాహరణ చూద్దాం.
The team played brilliantly in the stadium last night. అంటే టీం అనేది నిన్న రాత్రి స్టేడియంలో అద్భుతంగా ఆడింది. ఏ టీము? అది క్రికెట్ అయితే క్రికెట్ టీము, ఫుట్బాల్ అయితే ఫుట్బాల్ టీము. ఓకే, అలా అన్నమాట. ఇక్కడ టీం అన్నాం కాబట్టి ఆ టీం అనాలి కాబట్టి ది అనేటటువంటి ఆర్టికల్ వాడి the team అన్నాం. ఆ తర్వాత వెర్బ్ రావాలి, సబ్జెక్ట్ తర్వాత వెర్బ్ రావాలి కాబట్టి ప్లేడ్ ఆడారు. ఇది పాస్ట్ టెన్స్ వెర్బ్. అంటే ఇది సింపుల్ ప్రెజెంట్ లో చెప్పాల్సింది కాదు, ఇక్కడ మీకు ఎంపీటీ రూల్ కోసం ఇది చెప్తున్నాను అనమాట. తర్వాత ఎలా ఆడారు? బ్రిలియంట్లీ, అద్భుతంగా. మన ముందు మేనర్ పెట్టాలి కాబట్టి బ్రిలియంట్లీ పెట్టాం. అలాగే తర్వాత రావాల్సింది ప్లేస్, ఎక్కడ ఆడారు? In the stadium. ఎప్పుడు ఆడారు? Last night. ఈ వరుస రావాలి. ఇప్పుడు వాక్యం చెప్పండి. The team played brilliantly in the stadium last night. చూసారా, ఈ రూల్ తెలుసుకోవడం వల్ల వాక్య నిర్మాణం ఎంత తేలిగ్గా రాయగలిగామో అర్థం చేసుకోరు. కొంతమంది కామెంట్స్ ఏం రాస్తున్నారంటే, మాస్టరు మీరు ప్రతి విషయాన్ని మీరు ఎక్కువ టైం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మాకు బోర్ కొడుతుంది అంటున్నారు. మరి అందరికీ తెలుసో లేదో నాకు ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్? అందుకని ఇలాంటివి వచ్చినప్పుడు మీరు స్కిప్ చేసుకుంటూ ఉండండి. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. కానీ అను త్వరగా పరిగెత్తడానికి ఇష్టపడదు. ఇది అను ఇష్టపడని విషయం. సో ఇది నెగిటివ్ సెంటెన్స్. దీనికి సంబంధించినటువంటి స్ట్రక్చర్ మనం ఇంతకు ముందు తెలుసుకున్నాం కదా. సబ్జెక్ట్ ప్లస్ do not లేదా డస్ not వచ్చి వెర్బ్ వన్ వస్తుంది. ఆ తర్వాత ఆబ్జెక్ట్ లేదా ఇతరాలు వస్తాయి. దీని ప్రకారం ఇది but Anu does not like to run fast. మరోసారి చెప్పుకుందాం friends, it is a negative sentence. The subject is Anu, which is singular. That's why we use does not. Does not తో కలిపి ఉన్న వెర్బ్ని మనం నెగిటివ్ వెర్బ్ అని చెప్పుకున్నాము. ఇంతకుముందు మనం డస్ not plus వెర్బ్ని మనం నెగిటివ్ వెర్బ్ అని పిలుచుకుందాం. ఓకే, అలాగే do not plus వెర్బ్ని కూడా మనం నెగిటివ్ వెర్బ్ అని పిలుచుకుందాం. అప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. దాని ప్రకారం సబ్జెక్టు ఏంటి? అను. దాని ముందు కనెక్టివ్ వర్డ్ కానీ, బట్ అను. Do not లేదా డస్ not రావాలి. ఇక్కడ డస్ not ఎందుకు వస్తుంది? సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ కి డస్ not వస్తుంది. ఇంతకుముందు మనం వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేర్చాం. ఈ నెగిటివ్ వాక్యాల్లో డూకి ఈఎస్ చేరుస్తాం, ఎస్ చేర్చాల్సినటువంటి అవసరం లేదు. అందుకని మనం డస్ not does పెట్టాం అనమాట. ప్లస్ not, does not. ఆ తర్వాత వెర్బ్ వన్ రాసాం, లైక్.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, do not కానీ డస్ not కానీ వస్తే వెర్బ్ 1కి ఎస్ కానీ ఎస్ కానీ చేరదు. ఎందుకు చేరదంటే ఆల్రెడీ అంతకుముందే డూకి చేర్చేసాం కాబట్టి ఇప్పుడు చేర్చాల్సినటువంటి అవసరం లేదు. ప్లస్ ఆబ్జెక్ట్ లేదా ఇతరాలు. ఇక్కడ ఇతరం ఏంటంటే టు రన్ ఫాస్ట్, ఇది prepositional phrase. But Anu does not like to run fast. ఇది మూడో వాక్యం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగో వాక్యం చూద్దాం. Venu పరిగెత్తడాన్ని మరియు దూకటాన్ని ఆస్వాదిస్తాడు. ఇది పాజిటివ్ వాక్యం, ఎందుకంటే ఆస్వాదించడు అని కాదు కదా, ఆస్వాదిస్తాడు అన్నాం. ఇక్కడ సబ్జెక్ట్ Venu అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఎంజాయ్ అనేటటువంటి వెర్బ్కి ఎంజాయ్స్ వచ్చి Venu enjoys running and jumping అని వాక్య నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ రన్నింగ్ అండ్ జంపింగ్ అని మనం ఏమంటామంటే కాంపౌండ్ జెరండ్స్ అంటారు. ఇది ఆబ్జెక్టే, ఎంజాయ్స్. దేన్ని ఎంజాయ్ చేస్తాడు Venu? పరిగెత్తడాన్ని మరియు దుమకటాన్ని. సో ఇది object of subject Venu. Okay, Venu enjoys running and jumping. ఇప్పుడు ఐదో వాక్యం చూద్దాం. అతను పాఠశాల తర్వాత సమయాన్ని వృధా చేయడు. వృధా చేయడు, ఇది వేణుకు అలవాటు లేని పని కాబట్టి ఇది నెగిటివ్ వాక్యము. దీనికి సంబంధించినటువంటి స్ట్రక్చర్ ఆల్రెడీ చెప్పుకున్నాము. సబ్జెక్ట్ he కాబట్టి డస్ not రావాలి. Does not waste. ఈ నెగిటివ్ వెర్బ్ ఇక్కడ డస్ not waste. దేన్ని వేస్ట్ చేయడు? టైం. ఎప్పుడు? After school. He does not waste time after school. మరోసారి గుర్తు చేసుకోండి, డస్ not వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేరదు. వేస్ట్స్ అనకూడదు. He does not waste time after school. ఇది ఐదో వాక్యం. ఆరో వాక్యాన్ని గమనించినట్లయితే వారు ఆడుకోవడానికి ముందుగా హోంవర్క్ పూర్తి చేస్తారు. ఇది వారి దినచర్య కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ లో రాయడం జరిగింది. మరియు దే అనేటటువంటి సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి ఫినిష్ అనేటటువంటి వెర్బ్ని మనం ఇక్కడ తీసుకున్నాం. ఫినిషెస్ అనలా, ఎందుకంటే దే అనేది థర్డ్ పర్సనే కానీ సింగులర్ కాదు కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేర్చకూడదు. సబ్జెక్టు they, వారు ఏం చేశారు? వారి దినచర్య ఏంటి? ఫినిష్. దేన్ని ఫినిష్ చేస్తారు? Their homework, వారి యొక్క ఇంటి పనిని. ఎప్పుడు? బిఫోర్ they play, ఆడటానికి ముందుగా. వారు ఆడుకోవటానికి ముందుగా తమ హోంవర్క్ పూర్తి చేస్తారు. They finish their homework before they play.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏడవ వాక్యం చూద్దాం. పాఠశాల గంట సరిగ్గా సాయంత్రం 4 గంటలకు మ్రోగుతుంది. ఇది షెడ్యూల్డ్ ఈవెంట్. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఫ్యూచర్ షెడ్యూల్డ్ ఈవెంట్స్ కూడా మనం సింపుల్ ప్రెజెంట్లో చెప్పుకుంటాము. ఇక సబ్జెక్ట్ వచ్చేసి the school bell, పాఠశాల గంట. వెర్బ్ వచ్చేసి యాక్షన్ వెర్బ్ ఏది? రింగ్స్. రింగ్ అనే వెర్బ్ ఎస్ చేర్చాం, ఎందుకని the school bell అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి. ఎప్పుడు మోగుతుంది? At 4 PM sharp. The school bell rings at 4 PM sharp. ఇది ఏడవ వాక్యం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎనిమిదవ వాక్యం చూద్దాం. పిల్లలు వెంటనే ఇంటికి వెళ్ళరు. వెళ్తారు అంటే పాజిటివ్ సెంటెన్స్, వెళ్ళరు కాబట్టి నెగిటివ్ సెంటెన్స్. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి పిల్లలు, the children. ఇది థర్డ్ పర్సనే కానీ సింగులర్ కాదు కాబట్టి మనకి నెగిటివ్ వెర్బ్ ఏమొస్తుంది? Do not plus V1. అంటే ఇక్కడ వెళ్ళటం అనేది ఇంగ్లీష్లో గో అంటాం కాబట్టి do not go, don't go. ఎక్కడికి? ఇంటికి, హోమ్. ఎప్పుడు? త్వరగా, ఇమీడియట్లీ. పిల్లలు వెంటనే ఇంటికి వెళ్ళరు. The children don't go home immediately. Friends, ఇది ఎనిమిదో వాక్యం. ఇప్పుడు తొమ్మిదో వాక్యం చూద్దాం. వారు ఫుట్బాల్ కోచ్ కోసం వేచి ఉంటారు. ఇది వారి సాధారణ చర్య కాబట్టి సింపుల్ ప్రజెంట్లో రాయాలి. మరియు వేచి ఉంటారు అన్నాడు కాబట్టి ఇది పాజిటివ్ సెంటెన్స్ కనుక ఇక్కడ ఎలాంటి డస్ నాట్లు, డోంట్లు రావు. ఇక్కడ వారు అనే సబ్జెక్టు they, వేచి ఉంటారు వెర్బ్ వెయిట్. ఎవరి కోసం? For the football coach, football coach కోసము. So they wait for the football coach. Friends, ఇది తొమ్మిదో వాక్యం. ఫ్రెండ్స్, చివరి వాక్యము, సూర్యుడు ఎల్లప్పుడూ పశ్చిమాన అస్తమిస్తాడు. ఇది మనం ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఇది యూనివర్సల్ ట్రూత్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్లో రాయాలి. సబ్జెక్ట్ వచ్చేసి the sun, సూర్యుడు, ఎల్లప్పుడూ ఆల్వేస్, అస్తమిస్తాడు సెట్స్, ఎక్కడ? పశ్చిమాన, in the west. The sun always sets in the west. Friends, simple present కి సంబంధించి పాజిటివ్, నెగిటివ్ వాక్యాలతో మనం ఆల్రెడీ కథలు చెప్పుకున్నాం కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ గురించి వీడియో చేసుకుందాం. Okay friends, bye.